మీరు ఎంతోమంది సాక్ష్యాలను విని ఉండవచ్చు. అయితే ఇప్పుడు వినబోయే సాక్ష్యం పూర్తిగా ప్రత్యేకమైనది. ఒక యువకుడు దేవుడు లేడని నమ్ముతున్నాడు. క్రైస్తవులను ఎంతగానో ద్వేషించాడు. చర్చి అంటే అతనికి ఎంతో అసహ్యం. కానీ ఒకరోజు అతనికి ఎదురైనది దేవుడు కాదు, సాతానే. మరియు ఆ క్షణం అతని జీవితాన్ని శాశ్వతంగా మార్చివేసింది. ఇదే పాస్టర్ Alan Didio గారి నిజమైన జీవిత సాక్ష్యం. ఒక నాస్తికుడు ఎలా యేసుక్రీస్తు చేతుల్లో విమోచన పొందాడో మీరు చూడబోతున్నారు. మొట్టమొదటిసారి నేను ఈ సాక్ష్యాన్ని విన్నప్పుడు నా హృదయంలో ఒక నూతనమైన అనుభూతిని నేను పొందాను. మీరు కూడా అలాంటి అనుభూతి పొందాలి అనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు మనం Alan Didio గారి మాటల్లో అతని సాక్ష్యాన్ని విందాం. అందరికీ ప్రైజ్ the lord. నేను pastor Alan Didio, encounter today మరియు encountertoday.com అనే కార్యక్రమాల హోస్ట్ని. కానీ మీలో చాలామందికి తెలియనిది ఏమిటంటే, నేను ఒకప్పుడు దేవుని నమ్మని నాస్తికుడను మరియు నేను సాతానుని ప్రత్యక్షంగా ఎదుర్కొన్న వ్యక్తిని. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి ఈ వీడియోను ఎంత ఎక్కువ మందికి షేర్ చేయగలరో అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే నా నమ్మకం ప్రకారం మీలో కొందరు ఈరోజే దైవానుభవం పొందబోతూ ఉన్నారు. నేను 17 ఏళ్ల వయస్సులో ఉన్నప్పుడు నాస్తికుడను. క్రైస్తవులను, క్రైస్తవ విశ్వాసాన్ని నేను ద్వేషించేవాణ్ణి. నేను అనేకసార్లు జైలుకు కూడా వెళ్ళాను మరియు నాకు చర్చితో ఎలాంటి సంబంధం ఉండాలని కనీసం అనిపించేది కూడా కాదు. ఒక స్నేహితుడు నన్ను ఒకసారి చర్చి సమావేశానికి ఆహ్వానించాడు. నాకు వెళ్ళాలన్న ఆసక్తి లేదు. కానీ ఆ రోజు ఒక ప్రత్యేకమైన గాయక బృందం వచ్చి పాటలు పాడబోతుందని చెప్పారు. నేను సంగీతాన్ని ఇష్టపడేవాణ్ణి కాబట్టి సరే వస్తా, కానీ వెనుక వరుసలో కూర్చుంటా అని చెప్పాను. కానీ ఎలా జరిగిందో తెలియదు, మేము రెండవ వరుసలో కూర్చున్నాం. అది ఒక పెంతెకోస్తు చర్చి. నేను ఇంతవరకు అలాంటి చర్చిలోకి ఎప్పుడూ వెళ్ళలేదు. ప్రజలు వింత భాషల్లో మాట్లాడడం మొదలుపెట్టారు. ప్రార్థన చేస్తూ కొంతమందిని తాకిన వెంటనే వారు నేల మీద పడిపోతూ ఉన్నారు. నిజం చెప్పాలంటే ఆ సమయంలో నేను తలుపు కోసం వెతికాను. ఒకవేళ తలుపు కనపడకపోతే నేనే ఒకటి సృష్టించేవాణ్ణి. అప్పుడు అక్కడ ఉన్న బోధకుడు నా మీద దృష్టి పెట్టాడు. తన వేలుని చూపించి ఇలా చెప్పాడు, నేను దేవుని ప్రవక్తగా నీ మీద చేతులు వేస్తున్నాను. నీ ద్వారా నేను నా శక్తిని చూపించబోతున్నాను అని దేవుడు బయలుపరిచాడు అని చెప్పాడు. అతను నా మీద చేతులు ఉంచాడు. నా దృష్టిలో చూసుకుంటే అతడు నన్ను నెట్టివేశాడు. నాకు ఏమీ అనిపించలేదు. అవును, గందరగోళం, చిరాకు, కోపం మాత్రమే. నన్ను చర్చికి తీసుకుని వచ్చిన నా స్నేహితుడిపై కూడా నాకు విపరీతమైన కోపం వచ్చింది.
నేను ఇలా చెప్పేది ఎందుకంటే, మీలో చాలామంది మీ బంధువులను, మీ స్నేహితులను చర్చికి తీసుకువెళ్లాలని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మీకు ఆశించిన విధంగా స్పందించకపోవచ్చు. దయచేసి బయట కనిపించే ప్రతిస్పందనను మాత్రమే చూసి నిరుత్సాహపడకండి. ఎందుకంటే నేను బయటకు కోపంగా ఉన్నా లోపల మాత్రం ఏదో జరుగుతూ ఉంది. తర్వాత కొన్ని రోజులు నేను మానసికంగా పోరాడుతూ ఉన్నాను. నాకు తెలియకపోయినా నా మనసులో సందేహాలు మొదలయ్యాయి. దేవుడు లేడు, నీవు ఇవన్నీ నమ్మడం లేదు, నీవు ఇక ఆ చర్చికి వెళ్ళకూడదు. అలాంటి ఆలోచనలు నన్ను వెంటాడుతూ ఉన్నాయి. ఒకరోజు ఒక యూత్ రిట్రీట్ ఉందని నేను విన్నాను. నేను అనుకున్నాను అది చాలా సేఫ్, అక్కడికి అమ్మాయిలు వస్తారు, అలాగే అక్కడ ఉచితంగా ఆహారం కూడా దొరుకుతుంది, చాలా సరదాగా ఉంటుంది. అలా నేను ఆదివారం రాత్రి చర్చికి వెళ్ళాను. అందరూ మాట్లాడుకుంటూ, ఆటలు ఆడుతూ, సంగీతం వింటూ సరదాగా గడుపుతూ ఉన్నారు. కానీ నేను మాత్రం లోపల భారంగా, నిరాశగా ఉన్నాను. చర్చిలో అడుగు పెట్టగానే నా తలపై ఒక నల్లటి మబ్బులా ఏదో తేలుతూ అనిపించింది. నా తల కూడా ఎత్తలేకపోతున్నాను. నా మనసులో మాత్రం పదే పదే ఒకే మాట, నీవు వీటిని నమ్మడం లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇది నీవు ఉండాల్సిన స్థలము కాదు. నేను వెళ్ళి ఒక మూలలో కూర్చున్నాను. అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా నేను ఒక సొరంగంలోకి లాగబడినట్టు అనిపించింది. నీటిలో ఉన్నప్పుడు బయట శబ్దాలు బాగా వినిపించవు కదా, నాకు కూడా అలాగే అనిపించింది. చుట్టూ ఉన్న సంగీతం, యవ్వనస్తులు మాట్లాడటం అన్నీ కూడా మసగబారిపోయాయి. అయితే ఒక ఘోరమైన, అసహ్యకరమైన గొంతు వినిపించింది. అది అదే మాటలు పదే పదే చెబుతుంది.
నీవు నమ్మడం లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో.
నేను వెంటనే గ్రహించాను అది సాతానుని స్వరమని. అయితే నా వెన్నులో వణుకు పుట్టింది. ఇప్పటికీ చెబుతుంటే కూడా నా చేతుల మీద రోమాలు నిక్కపొడుస్తూ ఉన్నాయి. అది ఒక భయంకరమైన శబ్దం. ఆ క్షణంలోనే నాకు అర్థమైంది, నేను అనుకున్న ఆలోచనలు నిజానికి నా ఆలోచనలు కావు. ఆ ఆలోచనలు దుష్టాత్మల ప్రేరేపణతో వచ్చినవి అని. ఆ క్షణంలో నాకు ఇలా అనిపించింది, దేవుడు ఒక తెరను తొలగించి నాకు చూపించాడు, ఇక్కడ మాట్లాడేది ఎవరో చూడు అని. అప్పుడు నేను గ్రహించాను ఇది సాతాను యొక్క స్వరమని. అంటే సాతాను ఉన్నాడు అంటే ఖచ్చితంగా దేవుడు కూడా ఉన్నాడని నాకు తెలిసింది. మీకు ఈ వీడియో ఎవరో పంపి ఉండొచ్చు. మీ మనసులో దేవుని గురించి అనేక సందేహాలు వచ్చి ఉండవచ్చు. అవి మీ ఆలోచనలు కావు అన్నది గుర్తించండి. అవి శత్రువు అనగా సాతాను నుండి వచ్చిన ఆలోచనలు. ఆ గొంతు చాలా ఘోరంగా గట్టిగా చెబుతుంది, ఇక్కడ నుండి వెళ్ళిపో, నీవు నమ్మడం లేదు. కానీ ఆ క్షణంలో దేవుడు నాకు చూపించాడు అది సాతానుని స్వరమని. మరియు ఆయన నాకు తెలియచేశాడు ఆ శబ్దం చాలా బలహీనమని, అతను మోసంతో మాత్రమే నన్ను పట్టుకున్నాడని. ఇప్పుడు దేవుడు ఆ మోసాన్ని బహిర్గతం చేశాడు. నాకు ప్రార్థన ఎలా చేయాలో కూడా తెలియదు.
నేను చర్చిలో పెరిగిన వాడిని కూడా కాదు. అందుకే సింపుల్గా ఇలా చెప్పాను, సాతానా, ఇక నీవు నన్ను పొందలేవు. యేసయ్యా, నా జీవితం అంతా కూడా నీకే అంకితం. అంతే, ఆ శబ్దం మాయమైపోయింది, ఆ బాధ మాయమైపోయింది, ఆ చీకటి మబ్బు తొలగిపోయింది. మరియు నా మనసులో దృఢంగా ఇలా అనిపించింది, నేను ఈ అనుభవాన్ని అందరికీ చెప్పాలి అని. నాకు బైబిల్ తెలియదు. మనము హృదయంతో విశ్వసించి నోటితో ఒప్పుకుంటే రక్షణ కలుగుతుంది అనే వాక్యం కూడా నాకు అప్పుడు తెలియదు. కానీ నేను అందరికీ చెప్పాలన్న ఉత్సాహంతో సంగీతం ఆపించాను. అక్కడ జరుగుతున్న ఆటలను ఆపించాను. అందరి ముందు ఏడుస్తూ వణుకుతూ నా అనుభవం చెప్పాను. ఆ క్షణంలోనే నా మీద ఉన్న భారాలు, నాకు తెలియకుండా నన్ను బంధించిన బంధకాలు అన్నీ కూడా విరిగిపోయాయి. నేను క్షణాల్లోనే పూర్తిగా విముక్తి పొందాను. ఇప్పుడు మీరు వినండి, ఈ వీడియో మీకు ఎవరో పంపి ఉండవచ్చు, లేదా మీరు మీ ప్రియమైన వారి కోసం వింటున్నారు కావచ్చు. గమనించండి, సాతానుని శక్తి బలహీనమైనది, అతని మోసం లోతైనది. కానీ ఇప్పుడు అది బహిర్గతమవుతోంది. కొద్దిసేపట్లోనే నేను మీకోసం ప్రార్థించబోతున్నాను, దేవుని అనుభవం మీ జీవితంలో రావడానికి. కానీ మీరు మీ జీవితాన్ని యేసుకు అప్పగించాలి. మీకు దేవుని గురించి ఎక్కువగా తెలియకపోయినా పర్వాలేదు. మీరు చెప్పాల్సింది ఒకే ఒక్క మాట, సాతానా, ఇక నీవు నన్ను పొందుకోలేవు. యేసయ్యా, నా జీవితం అంతా కూడా నీకే అంకితం. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. మీరు ఉన్న చోటే చేతులు పైకెత్తండి. తండ్రి, నీవు వారి హృదయాలను చూస్తావు. నీవు వారిని బంధించిన అబద్ధాలు, మోసాలను నీకు తెలుసు. అవి ఇప్పుడు విరగాలని, బహిర్గతం కావాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. వారు పశ్చాత్తాపపడి నీ వైపు తిరిగేటప్పుడు నీ కృప, నీ కరుణ వారికి ప్రత్యక్షమవ్వాలి. యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మీరు ఇప్పుడే చెప్పండి, నేను యేసుని స్వీకరిస్తున్నాను. అలాగే కామెంట్లో కూడా రాయండి, యేసు నామములో నేను రక్షణ పొందాను అని. నేను ఈ సాక్ష్యాన్ని అందరితో పంచుకోవాలన్న తపనలో ఉన్నాను. మీరు కూడా పంచుకోండి. ఇప్పుడే షేర్ బటన్ నొక్కడం ద్వారా ఈ సువార్త ఎక్కువ మందికి చేరవేయండి. ఎందుకంటే సాతాను వేల మందిని మోసం చేస్తున్నాడు. వాళ్ళు తమ ఆలోచనలు అనుకుంటున్నారు, కానీ అది శత్రువు స్వరం. కానీ పరిశుద్ధాత్మ మీరు సాతాను యొక్క మోసాన్ని బయటపెట్టి నిజం వారికి తెలిసేలా చేయగలరు. అందుకోసమే ఇప్పుడే షేర్ చేయండి. మీరు ఈ యొక్క సందేశం స్వీకరించారని కామెంట్స్లో కూడా మీరు రాయండి. నేను ఆ కామెంట్స్ ఖచ్చితంగా చూస్తాను, మీకోసం ప్రార్థిస్తాను. ప్రియమైన స్నేహితులారా, చూశాం కదా, మనలో కలిగే కొన్ని ఆలోచనలు అవి మన సొంతవి కావు. సాతాను శత్రువు యొక్క ఆలోచనలు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, గోధుమల మధ్య శత్రువు అపవాది వచ్చి గురుగులు విత్తిపోతూ ఉన్నాడు. మంచి విత్తనము దేవుని వాక్యమైతే గురుగులు సాతాను యొక్క ఆలోచనలు. అవి రహస్యంగా మీలో విత్తబడినప్పుడు అవి ఎదిగి ఫలించి మీలో క్రియారూపకంగా మార్చబడక ముందే మీరు సాతాను యొక్క స్వరాన్ని గుర్తుపట్టి దానిని మీరు మీ నుంచి తొలగించాలి. మీరు ఈ సాక్ష్యాన్ని వినేందుకు సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. మీ అనుభవాన్ని కూడా కామెంట్లో తెలియచేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు కూడా కామెంట్లో మాకు తెలియచేయండి. మేము మీ కొరకు ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. మరియు ఇలాంటి సాక్ష్యాలు, వీడియోలు అనేకమైనవి మీరు చూడాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్లో ఉంచండి. Thank you. God bless you all.